सरदार को। ए फिरोज, सरदार को बुला। हाँ, कबे? हाँ,
హ్యాపీ బర్త్డే చెప్పండి.
సార్. ఓకే.
ఈరోజు కోవూరు నియోజకవర్గ తొలి మహిళా శాసనసభ్యురాలు, టీటీడీ బోర్డు మెంబరు అయినటువంటి, ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు కాజానగర్లో మైనారిటీలు నాయకుల సమక్షంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా కేక్ కటింగ్ రెండు కూడా ప్రశాంత్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో ఏనాడు కూడా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే శాసనసభలో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ప్రతిరోజు కోవూరు నియోజకవర్గ సమస్యల్ని అసెంబ్లీలో తనదైన శైలిలో తనదైన వాణిని వినిపిస్తూ ఈరోజు నియోజకవర్గంలో ఎటు ఏమి సమస్యలు ఉన్నాయి అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి లేడీ లెజెండ్ శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆమె నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి, ఈ కోవూరు నియోజకవర్గానికి శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం.